హాయ్ అండి, నమస్తే, welcome back to our channel S L S fashion. ఈ రోజు వీడియోలో స్పేస్ సిల్క్ శారీస్ that Pakka offer సేల్లో ఇచ్చేస్తున్నాను. ఎవ్వరూ తిట్టుకోవద్దు, ఇంతకుముందు తీసుకున్న వాళ్ళు ఎవరు కూడా. ఇప్పుడు ఏంటంటే వినాయక చవితి స్పెషల్ ఆఫర్గా తెస్తున్నాను. ఇక మీదట రీస్టాక్ అయితే చేయనండి. ఇప్పుడు ఫుల్ స్టాక్ వచ్చింది, మళ్ళీ నాకు ఒక టూ డేస్లో మళ్ళీ స్టాక్ వస్తుంది. అది కూడా ఓపెనింగ్ వీడియో ఖచ్చితంగా పెడతాను, ఎందుకంటే ఇదేదో ఓల్డ్ స్టాక్ అని మాత్రం అనుకోవద్దు, కొత్త స్టాక్ తెప్పించి మరీ చేస్తున్నాను అనమాట. ఈ శారీస్లో మీకు ఏది కావాలి అన్నా, how to order అన్నా తెలుసు కదా, స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. సిఓడి ఆప్షన్ లేదు, మనీ ముందుగానే పే చేయాలి. పే చేసిన తర్వాత స్క్రీన్ షాట్ పెట్టండి. అండ్ దాంతోపాటుగా ఫుల్ అడ్రస్ మెన్షన్ చేస్తే డిస్పాచ్ చేసి ట్రాకింగ్ డీటెయిల్స్ ఇస్తాము. Then మీకు ప్యాకెట్ రీచ్ అయిన తర్వాత ఒక ఓపెనింగ్ వీడియో చేయండి. ఇన్ కేస్ ఏదైనా డ్యామేజ్ ఉన్నా, ఇంకేదైనా ప్రాబ్లం ఉన్నా అదే వీడియోలో కనిపిస్తూ ఉంటే మాత్రమే రిటర్న్ తీసుకుంటాము. Otherwise no return, no exchange అండి. ఇది ఆర్డర్ ప్రాసెస్ అయితే. అండ్ డైరెక్ట్గా మన షాప్కి వచ్చేసి మీరు తీసుకోవాలి అన్న తీసుకోవచ్చు. శారీస్, జ్యువెలరీ, ఇలాంటి ఫ్యాబ్రిక్స్ అయితే బోలెడంత కలెక్షన్ ఉంటుందండి. అన్ని వీడియోస్లో అంటే అవ్వట్లేదు, పెట్టలేకపోతున్నాం అస్సలు. ఇక్కడే ఎంతలోనో సేల్ జరుగుతుంది. సో డైరెక్ట్గా వచ్చేస్తే మీకు మీటర్స్లో కానీ, బ్లౌజెస్ కానీ, matching, mom and daughter collection, ఇలా ఏది కావాలి అన్నా సరే ఫుల్ ఉంటాయి మన దగ్గర. మేము మ్యాచ్ చేసిస్తాము, తీసుకెళ్ళచ్చు. అండ్ కస్టమైజేషన్తో కావాలి అన్నా చేసిస్తాము. ఇప్పుడు నేను బ్లౌజ్ వేసుకున్నాను కదా, ఇలా నెక్ కానీ అండ్ బ్యాక్ ఇట్లా ప్యాటర్న్ నెక్స్ కానీ, ఇలా మీకు కస్టమైజేషన్తో ఏది కావాలి అన్నా మేము చేసిస్తాం అనమాట. అండ్ మగ్గం వర్క్స్తో సహా అనమాట. మీకు ఏది కావాలి అన్నా మేము ప్రొవైడ్ చేస్తాము. ఫస్ట్ అయితే నేను జ్యువెలరీ చూపిస్తున్నాను. ఇంకొకటి ఏంటో తెలుసా, మన దగ్గరకు వస్తే శారీకి మ్యాచింగ్ జ్యువెలరీ కూడా దొరికేస్తుంది. ఒకే చోట ఆల్ ఇన్ వన్ అన్నీ అయిపోతాయి అనమాట. ఫస్ట్ నేను నేను వేసుకున్న జ్యువెలరీ, ఈ నెక్ పీస్ చూడండి ఎంత బాగుందో. ఇది ఒకటి ఉందనుకోండి హ్యాపీగా మన దగ్గరికి, మన దగ్గర ఉండే పర్పుల్ శారీస్ అన్నిటికీ మ్యాచ్ అయిపోతుంది, అంత బాగుంది. ఇయర్ రింగ్స్ లైట్ వెయిట్. నేను ఇది మార్నింగ్ నుంచి ఇలానే ఉన్నాను, అసలు ఇది పెయిన్ రావడం కానీ అలా ఏం లేదు. లైట్ వెయిట్, ఈజీ క్యారింగ్ అనమాట. అండ్ నెక్ పీస్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది. మంచి లావెండర్ అంటే పర్పుల్ కలర్, శారీ కలరే ఉంది ఇది కూడా, సేమ్ యాజ్ it is, చాలా బాగుంది. ఇలా చూస్తే అర్థమవుతుంది మీకు. ఇంకా సెట్ వైజ్ అయితే ఇలా వచ్చేసింది. మొత్తం uncut stone and A D stone and ఇది రూబీ, ఇక్కడ వచ్చేసి ఎమరాలు, ఇవి ఒనెక్స్ బీడ్స్, మొనాలిసా బీడ్స్ ఉన్నాయి కదా, ఒరిజినల్ మోనాలిసా బీడ్స్ అండి, ఇలా అన్నమాట. అండ్ డాలర్ ఏదైతే ఉందో same as it is ear ring, ఇలా చూడొచ్చు, ఇలా చూడొచ్చు, same as it is ear ring అండి. ఇక్కడ నుంచి ఈ కాన్సెప్ట్ అయితే తీసుకున్నారు, చాలా బాగుంది. ఈ ఆనెక్స్ బీడ్స్ అయితే నేను పర్పుల్ కలర్ కస్టమైజేషన్ చేయించాను అనమాట. మొత్తం కూడాను మనకు నచ్చింది చేయించవచ్చు, కానీ చాలా వరకు ఏంటంటే పర్పుల్లో కావాలి అని అడిగారు. సో అందుకని ఇలా పర్పుల్ చేయించాను. చాలా హైలైట్ ఉంది, నిండుగా ఉంది. అండ్ ఇంకొకటి ఏంటంటే మనకి ఇలాంటి సారీస్ చాలా చాలా అంటే చాలా మనమే చాలా సేల్ చేసాం కదా, మన దగ్గర తీసుకున్న వాళ్ళే చాలా మంది ఉన్నారు, వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతుంది. సో అందుకని ఈ సెట్ అయితే తీసుకొచ్చేసాను అనమాట.
Micro plated as usual. Back side వచ్చేసి ఇలా హుక్ వస్తుంది, చాలా బాగుంది. విత్ ఇయర్ రింగ్స్ వచ్చేస్తుంది అనమాట. సో ఎవరికి కావాలి అన్న స్క్రీన్ షాట్ చేసి కాంటాక్ట్ అవ్వచ్చు. అండ్ ఇప్పుడు వచ్చేసి సేమ్ ఫస్ట్ నేను ఏదైతే శారీ బ్లౌజ్ వేసుకున్నానో సేమ్ యాజ్ it is చూపిస్తున్నాను అనమాట. శారీ వచ్చేసి స్పేస్ సిల్క్ అండి, నెంబర్ వన్ క్వాలిటీ. క్వాలిటీలో ఎటువంటి డౌట్ పెట్టుకోవద్దు. దీంట్లో సెకండ్ క్వాలిటీ, థర్డ్ క్వాలిటీ అన్నీ ఉన్నాయి. బట్ బయట ఏంటంటే స్పేస్ సిల్క్ శారీ అంటే చాలండి, ఎందుకనో తెలియదు కానీ ఎక్కడో పైన పెట్టేస్తున్నారు ప్రైస్. ఎక్కడో పైన ఎంత హై ప్రైస్ పెడుతున్నారు. శారీ ప్లస్ బ్లౌజ్ వచ్చి three thousand, three thousand six hundred, three eight అని చెప్పి, లేదంటే సెకండ్ క్వాలిటీ అంటున్నారు. నెంబర్ వన్ క్వాలిటీ అండి మన దగ్గర ఉండేది. ఇంతవరకు చాలా మంది తీసుకున్నారు కదా, అందరికీ తెలుసు క్వాలిటీ ఎలా ఉందని. నెంబర్ వన్ క్వాలిటీ, పక్కా రీజనబుల్లో మన దగ్గర అన్ని హోల్సేల్లోనే ఉంటాయి, తెలుసు కదా మీ అందరికీ కూడా. పక్కా అంటే పక్కా రీజనబుల్లో వచ్చేస్తున్నాయి. నట్టు ఏంటో తెలుసా, వినాయక చవితి స్పెషల్ ఆఫర్ సేల్లో ఇంకొంచెం తగ్గింది అనమాట. ఇంకొంచెం నార్మల్గా అయితే థర్టీన్ ఫిఫ్టీ కదా శారీ, ఇప్పుడు ఇంకొంచెం తగ్గింది కాస్ట్ వచ్చేసి. సో ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇంకా మళ్ళీ రీస్టాక్ అంటే ఇప్పటికే చాలాసార్లు చేశాను. ఇప్పుడైతే ఆర్డర్స్ తీసుకుంటున్నాము, ఎన్ని ఆర్డర్స్ వచ్చినా తీసేసుకుంటామండి. ఒకవేళ స్టాక్ తగ్గుతుందంటే మళ్ళీ తెప్పించి మరీ ఇస్తాము స్టాక్ అయితే. సో ఆర్డర్ చేసే ముందుగా టైం ఎన్ని రోజులు పెడుతున్నారని ఒకసారి గమనించండి. సో ప్లీజ్ ఒకసారి చెక్ చేసి ఆర్డర్ చేయండి. శారీ అయితే వేరే లెవెల్ ఉంది, ఎక్సలెంట్. నేను చెప్పనవసరం లేదు, ఫెబ్ నుంచి సేల్ చేస్తున్నాను ఇదే శారీ, ఇంకా మళ్ళీ అంత డీటెయిల్గా చెప్పనవసరం లేదు. Sari number one quality space silk, number one quality space silk అనమాట. శారీ వచ్చేసి five and half metre sari cost అయితే నేను స్క్రీన్ మీద ఇస్తాను. అండ్ దాంతో పాటుగా నేనైతే బ్లౌజ్ వచ్చేసి ప్రెసెంట్ నేను ఏదైతే వేసుకున్నానో సేమ్ బ్లౌజ్, ఇది కూడా స్పేస్ సిల్క్. క్లాత్ చూడండి, స్పేస్ సిల్కే కదా. స్పేస్ సిల్క్ శారీకి ఇలాగా క్లాత్ తీసేసుకొని ఇలా వర్క్ చేయించాను అనమాట. మొత్తం కూడా బోర్డర్ అంతా ఇలా కట్ వర్క్ తోటి ఇలా మొత్తం జెరీ వీవింగ్ తోటి ఇలా వర్క్ చేయించేసాను. ఇక్కడంతా బుటీస్ ఇప్పించేసాను, చాలా బాగుంది. చాలా కలర్స్ చేయించాను యాక్చువల్గా అయితే, ఆల్ కలర్స్ స్టాక్ అవుట్. ఇప్పుడు కొంత మళ్ళీ చేపించాను, టైం లేకుండా పోయి ఒక త్రీ కలర్స్ చేపించాను. బేబీ పింక్, లావెండర్ అంటే purple colour and maroon colour, ఈ మూడు మాత్రం చేయించాను. ఇంకా టైం లేకుండా పోయిందంటే ఎక్కువ కలర్స్ చేయించడానికి. బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. మీటర్ ప్రైస్ అయితే స్క్రీన్ మీద ఇస్తాను. సేమ్ బ్లౌజే నేను డిజైన్ చేసుకున్నాను, చూడొచ్చు. ఫ్రంట్ నెక్ ఇలా తీసుకున్నాను and hand and back neck వచ్చేసి ఇలా తీసుకున్నాను. నెక్ అర్థమవుతుంది అనుకుంటున్నాను. అండ్ విత్ హ్యాంగింగ్స్ మీకు ఇలా కస్టమైజేషన్తో కావాలి అన్న మేము చేసిస్తామన్నమాట. అండ్ ఇంకొకటి వచ్చేసి సేమ్ ఇప్పుడు నేను చూపించిన దాన్ని కాంట్రాస్ట్లో చూపిస్తున్నాను. Baby pink with purple colour, ఇలా ఇలా కలర్ కాంబినేషన్ అనమాట. చాలా బాగుంది కదా. సేమ్ ఇప్పుడు నేను చూపించింది కాంట్రాస్ట్ లో చూపిస్తున్నాను. ఇప్పుడు నేను శారీకి అయితే ఇలా స్కాల్ఫ్ చేయించుకున్నాను కదా, మీకు ఇలా స్కాల్ఫ్ తో కావాలి అన్న చేసిస్తానండి, ఎక్స్ట్రా ప్రైస్ పడుతుంది. నేనేంటంటే బ్లౌజ్ ఏ కలర్ ఉందో అదే కలర్ చేయించుకున్నాను అనమాట. And sari with blouse piece cost అయితే నేను స్క్రీన్ మీద విడివిడిగా ఇస్తాను. బ్లౌజ్లో దీంట్లో వర్క్ బాగా కనిపిస్తుంది చూడండి. మనం ఇలా చూడొచ్చు మీరు వర్క్ ఎంత మంచిగా ఎంత హెవీగా చేయించాను అని చెప్పేది. ఇది స్టాక్ అయిపోతే మీకు మళ్ళీ రీస్టాక్ కావాలి అంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.
ఇన్కేస్ స్టాక్ అయిపోదు అనుకుంటున్నాను, రీస్టాక్ కావాలంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. బ్లౌజ్ పీస్ కూడాను ఇలా వచ్చేస్తుంది, చాలా బాగుంటుంది. ఇది బ్లౌజెస్గా అండ్ శారీస్గా కూడా యూజ్ చేసుకోవచ్చు, ఎక్సలెంట్ ఉంటుంది. లోకల్స్కి చాలా వరకు నేను శారీస్గా ఇచ్చాను, చాలా చాలా బాగుందని ఫీడ్బ్యాక్ చాలా బాగా వచ్చింది. స్పేస్ సిల్క్ శారీకి ఇలా వర్క్ చేయించాను అనమాట. చాలా హైలైట్ లుక్ ఉంది, ఇలా వచ్చేస్తుంది అనమాట. ఇది నేను ఇప్పుడు ఏంటంటే బ్లౌజ్గా చూపిస్తున్నాను. And plain space silk sari, Pakka plain స్పేస్ silk. ఇలా చూడండి ఎంత ఫాలీ ఉంటుందో, లైట్గా స్ప్రింకిల్ అవుతుంది, చాలా బాగుంటుంది. ఎక్సలెంట్ క్లాత్ అనమాట. క్లాత్ వైజ్ అయితే చాలా చాలా బాగుంటుంది, మంచి షైనింగ్ ఉంటుంది క్లాత్ అంతా కూడా ఎక్సలెంట్ ఉంటుంది అనమాట. And light pista colour, maroon colour అండి. ఇది మరూన్ ఒక పోగు, ఒక పోగు వైన్ కలర్ ఉంది. మీకు వీడియోలో ఏదొస్తుందో తెలియట్లేదు, ఒకసారి మరూన్ లా కనిపిస్తుంది, ఒకసారి వైన్ లా కనిపిస్తుంది. రెండు షేడ్లు డ్యూయల్ టోన్ లో కనిపిస్తుంది. ఒకసారి ఇది గుర్తుపెట్టుకోండి. స్పేస్ సిల్క్ అంటేనే టూ టోన్స్ కదా, ఇలా టూ టోన్స్ లో కనిపిస్తుంది. ఒకటి మరూన్, ఒకటి వైన్ కలర్ పోగు అనమాట. ఇది వచ్చేసి పిస్తా, ఇలా వచ్చేస్తుంది అనమాట. చాలా చాలా బాగున్నాయి అన్ని కలర్స్ కూడా. Only sari cost with offer sale తోటి స్క్రీన్ మీద ఇస్తాను, చూడొచ్చు. ఇలా వచ్చేసింది శారీ. ఇందులో చూడండి లైట్ గా స్ప్రింకిల్ అయితే చాలా బాగుంది కదా, చాలా ఎలిగెంట్ ఉంటుంది అనమాట. ఇలా క్లాత్ చూడండి చాలా బాగుంటుంది. అండ్ బ్లౌజ్ కి మరూన్ కలర్ నేనైతే వర్క్ వచ్చేసి ఇలా చేయించాను. ఇది మరూన్ వైన్ మిక్స్ అండి. మళ్ళీ వైన్ కలర్ అనుకున్నాము, మరూన్ అనుకున్నాము, కలర్ రాంగ్ వచ్చిందని చెప్పొద్దు. మరూను వైను మిక్స్. మీకు వీడియోలో మీ ఫోన్ స్క్రీన్ వైజ్ కనిపిస్తుంది, ఎలా కనిపిస్తుందో తెలియదు కానీ maroon wine mix. Back side వచ్చేసి మనకి ఇలా ఉంటుంది. బ్యాక్ సైడ్ చూస్తే ఒకసారి మీకు అర్థమవుతుంది, ఇది బ్యాక్ సైడ్ అనమాట. సో దీనివల్ల ఏంటంటే ఒక పోగు వైను ఒక పోగు మరూన్ ఉండడం వల్ల కొంచెం డిఫరెంట్ వస్తుంది, ఇట్లా వస్తుంది అనమాట. పోగులు వచ్చేసి చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ అయితే ఎక్సలెంట్ అండి. మంచి స్పేస్ సిల్క్ ప్లెయిన్ క్లాత్ తీసుకొని నేను ఇలా వర్క్ చేయించాను అనమాట. వర్క్ వచ్చేసి ఇలా గమనించండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ కలర్ కాంబినేషన్, ఇది కూడా చూడండి. ఇదైతే పక్కా మరూను, మరూన్కి కొంచెం ఎక్కడో వైన్ మిక్స్ అవుతుంది. నాకైతే వీడియోలో వైన్ లాగా అనిపిస్తుంది కానీ మరూన్ అండి, చాలా బాగుంది. దానికి ఏంటంటే స్పేస్ టిష్యూ క్లాత్ నేను ఇంతకుముందు సేల్ చేశాను, గుర్తుందో లేదో మీకు. ఆ క్లాత్కే ఇలాగా వర్క్ దీన్ని కూడా మార్చేశాను, వర్క్ చేయించాను. ఇవన్నీ మీరు అసలు ఎక్కడో చూసుంటారు, ఓన్లీ మన దగ్గర మాత్రమే చూసుంటారు. ఇలా చూడండి, ఇలా వచ్చేసింది అనమాట. మొత్తం జెరీ వర్క్. ఇక్కడ ఏ జెరీ యూజ్ చేశానో సేమ్ జెరీతోటే ఇలా తీసుకున్నాను. మనం లెహంగాస్కి, క్రాప్ టాప్స్కి అండ్ హై కోట్ మోడల్స్కి అండ్ శారీస్కి ఎక్సలెంట్ ఉంటుంది. నేను దీంతో అయితే చాలా డిజైన్ చేశాను. వీడియోస్లో పెట్టడానికి అస్సలు పాసిబుల్ అవ్వట్లేదండి, ఫుల్ బిజీ ఉంది. ఇప్పుడు ఏంటి సీజన్ కదా, మ్యారేజ్ సీజన్ అండ్ ఫెస్టివల్స్ అండి. అసలు ఆర్డర్స్ టైం టు టైం ఇవ్వడానికి నాకు చాలా హార్డ్ అవుతుంది. ఇంకా వీడియోస్లో అంటే అసలు అయ్యే పని కాదనమాట. సో అందుకనే చూపించలేకపోతున్నాను. ఇలా వస్తుంది, చాలా ఎలిగెంట్ ఉందండి. బ్లౌజెస్కి అయితే ఇంకా నెక్స్ట్ లెవెల్. ఓన్లీ ఇలా షార్ట్ పెట్టొచ్చు, ఎల్బో హ్యాండ్ పెట్టుకున్నా చాలా బాగుంటుంది. మొత్తం మళ్ళీ అక్కడక్కడ ఇలా బూటీస్ కూడా ఇచ్చేసాను. ఇలా వస్తుంది. స్పేస్ టిష్యూ క్లాత్ తీసుకున్నాను మరూన్ కలర్ శారీకి.
స్పేస్ సిల్క్ మరూన్ కలర్ అండి. ఇదైతే నేను కలర్ కూడా స్క్రీన్ మీద మెన్షన్ చేస్తాను. బాబోయ్ అని వైన్లా వస్తుంది ఇది, కానీ ఇది మరూన్ మరూన్ కలర్ అన్నమాట. ఇలా చూడండి ఎంత స్ప్రింకిల్ అవుతుందో, చాలా చాలా ఎలిగెంట్. దీనికి తగ్గట్లుగానే ఈ బ్లౌజ్ పీస్ మంచి కలర్ కాంబినేషన్ కదా, చాలా మంచి కలర్ కాంబినేషన్. అందులోనూ పక్కా బడ్జెట్ ఫ్రెండ్లీ ఎలిగెంట్ లుక్ వచ్చేస్తుంది అనమాట. ఇలా వస్తుంది మరూన్ కలర్. కలర్ వచ్చేసి ఎక్కడో ఒక చోట ఇలా వెళ్ళినప్పుడు ఇప్పుడు ఇక్కడ వైన్ లా కనిపిస్తుంది నాకు. ఇది డ్యూయల్ టోన్ కదా, అందువల్ల కొంచెం వైన్ లా కనిపిస్తుంది. మామూలుగా అయితే మరూన్ అండి, వైనా కాదు మరూన్. ఇది రెండు కలర్స్ ఉండడంతో నాకే కన్ఫ్యూజన్ ఉంది, మరూన్ ఇది. నెక్స్ట్ వచ్చేసి ఇది రెడిష్ పింక్ అండి. రెడ్ పింక్ మిక్స్ లో ఉంది. లాస్ట్ టైం కూడా ఏంటంటే కొంతమంది నేను రెడ్ అని తీసుకున్నాను, కొంతమంది పింక్ అని తీసుకున్నాను అన్నారు. అందుకే క్లియర్ గా స్క్రీన్ మీద కాస్ట్ తో పాటుగా నేమ్ కూడా పెడతాను, రెడిష్ పింక్ అని. బ్లౌజ్ వచ్చేసి ఇప్పుడు నేను చూపించాను కదా పిస్తా కలరు, సేమ్ స్పేస్ టిష్యూకి ఇలా వర్క్ అనమాట. ఈ స్కాలప్ కానీ వర్క్ కానీ ఫినిషింగ్ చూడండి ఎంత నీట్ ఫినిషింగ్ ఇచ్చామో, చాలా చాలా బాగుందన్నమాట. మీరు ఎక్కడ వెతికినా ఈ కలెక్షన్ అయితే దొరకనే దొరకదండి. ఒకసారి ట్రై చేసి చూడండి. నేను ఇప్పుడు చూపించే స్పేస్ సిల్క్ వర్క్ కానీ స్పేస్ టిష్యూకు వర్క్ కానీ అస్సలు ఎక్కడ చూసినా మీకు ఎంత ట్రై చేసినా దొరకదు. అంత మంచిగా నేను డిజైన్ చేయించాను. ఇంకా ఇప్పుడు ఇది మనది చూసి స్క్రీన్ షాట్స్ తీసి కాపీ కొట్టి కావాలి అని చెప్పి చెప్పిస్తే నేను చేయలేను కదా, అలా తప్పించి మీకు ఇప్పుడు కావాలి అంటే ఎక్కడ చూసినా దొరకదు అనమాట. చాలా బాగుంది. ఇది peach pink, sorry reddish pink, reddish pink colour combination అనమాట. స్పేస్ టిష్యూ సిల్క్, అది టిష్యూ చెప్పి ఇది టిష్యూ అని వస్తుంది. బ్యాక్ సైడ్ ఇలా వస్తుంది, ఫ్రంట్ సైడ్ ఇలా వస్తుంది. స్పేస్ సిల్క్ శారీ వచ్చేసి. అండ్ ఇంకొకటి వచ్చేసి పిస్తా కలరు విత్ బాటిల్ గ్రీన్, ఇలా కలర్ కాంబినేషన్. ఇది కొంచెం లైట్ వస్తుందని ఇంకొంచెం డార్క్ ఉంది, చాలా ఎలిగెంట్ ఉందన్నమాట. Bottle green colour colour combination వచ్చేసి sari bottle green with blouse వచ్చేసి పిస్తా కలర్. ఎందుకనో బ్లౌజ్ లైట్ వస్తుంది, డార్క్ రావట్లేదు, కొంచెం డార్క్ ఉంది. బాటిల్ గ్రీన్ కలర్ అండి. రియల్గా చూస్తే సూపర్ ఉందండి. బాటిల్ గ్రీన్ బాగా ఇష్టపడే వాళ్ళకి చాలా బాగుంటుంది. ఈ బాటిల్ గ్రీన్ ఒక్కొక్కసారి ఎందుకనో వీడియోలో కరెక్ట్గా రాదు, ఎందుకనో తెలియట్లేదు, కానీ చాలా బాగుంది. మీకు ఇలా కట్ వర్క్తో కావాలి స్పే అన్నా చేసిస్తాము, లేదు ఓన్లీ శారీ కావాలన్నా ఇస్తాము. ఓన్లీ శారీ ప్రైస్ అయితే నేను ఇప్పుడు స్క్రీన్ మీద ఇస్తున్నాను. ఓన్లీ బ్లౌజ్ మీటర్ ప్రైస్ కూడా స్క్రీన్ మీద ఇస్తున్నాను. ఇలా చూడొచ్చు ఎంత బాగుంది కలర్ కాంబినేషన్ అనేది. బాటిల్ గ్రీన్, దీనికి తగ్గట్టుగా బ్లౌజ్ పీస్ మ్యాచింగ్ అయితే చాలా బాగున్నాయండి. ఎక్సలెంట్, పక్కా బడ్జెట్ ఫ్రెండ్లీలో. అవుట్ సైడ్ స్పేస్ సిల్క్ శారీ అంటే మినిమము ఎంత ప్రైస్ ఉంది? టూ థౌజండ్ టూ హండ్రెడ్కి సెకండ్ క్వాలిటీ కూడా అండి. అలాంటిది మన దగ్గర ఫస్ట్ క్వాలిటీ ఎంతకు వస్తుందో మీరు గమనించి తీసుకోవచ్చు. ఇలా చూడొచ్చు ఎంత బాగుంది అని, చాలా చాలా బాగుంది, ఎక్సలెంట్గా ఉన్నాయన్నమాట. సో ఈ రోజు వీడియోలోని కలెక్షన్ అయితే ఇవ్వండి. వీటిలో మీకు ఏది కావాలి అన్నా how to order అని తెలుసు కదా, స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. Thank you.